గుట్టలల్ల సాహసం చూడండి, అన్ని గుట్టలే. ఈ సాహసం చేయడానికి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వస్తున్నాం. ఏమైనా తాగడానికి నీళ్ళు దొరుకుతాయని చూస్తే దొరకట్లేవు. ఏం చేయాలి? అంత తోమిరు పెట్టిరు, ఏం చేయాలో అర్థం కావట్లే. వాడిని ఎవరినో చూసి మేము వచ్చినట్టు అయింది ఇడికి. ఇది రోడ్డు వేస్తున్నారా ఏం వేస్తున్నారో అర్థం కావట్లేదు. చూడండి, ఈ మొత్తం గుట్టలే ఉన్నాయి. అరే, గిట్లెందుకు పెట్టినావు కాక? ఫ్రెండ్స్, ఇది చూపెట్టమ్మా, అంత శుద్ధ భూమి. ఇది చూపెట్టు, శుద్ధ. నీళ్ళు లేవు, ఏం లేవు, తినడానికి ఏం లేవు, తాగడానికి ఏం లేవు. ఇది చూడండి, మట్టి చూడండి, మట్టి పొడి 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 వెళ్తుంది, మట్టి పొడి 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 వెళ్తుంది. తొండలు తిరగని ప్రదేశం అంటే తెలుసా? ఇదే తొండలు తిరగని ప్రదేశం. పాజ్ చేయాలి. పాజ్ చేయి. Pass, pass. దగ్గరికి వెళ్దాం. రారా, రా. నీకు కూడా ఏమైనా చూపిస్తారా? అడ్వెంచర్ రా. ఒక కెమెరామ్యాన్ చూడండి, ఈ గుట్ట మధ్యలో ఏదో కనబడుతుంది. రాయి. ఇది ఎలా పలికిందంటారు? ఇంత పెద్ద గుట్ట. ఇది ఏం చెట్టు అంటారు తెలుసా? పరికే చెట్టు అంటారు. దీనికి పరికే పండ్లు లేవు, ఇప్పుడు అయిపోయినాయి. గుట్ట వెనుక పోయి చూడండి, ఇది ఏమిటి? దగ్గరికి రండి. జూమ్ చేసి పెట్టు. ఇలా ఎందుకైంది? బహుశా మనం బిర్యానీలో వేసుకునే ఆకు కావచ్చు. కొంచెం జూమ్ చేసి పెట్టు. బండ మీద ఆకు అంటారు కదా, ఇట్లా ఉంటుంది. ఈ రెండు బండ మధ్యలో ఏదో ఉన్నది. అడ్వెంచర్ చూద్దామంటే నీళ్ళు లేవు. ఈడ కూడా మొత్తం బండలే, రాళ్ళే, రప్పలే. ఎన్ని నిమిషాలు వచ్చింది?
28 నిమిషాలు.
ఆ?
13 30 అయిపోయింది.
30 నిమిషాలా? ఒక చూడండి, మా నేనే కాదు, నా ఎమ్మటి వచ్చిన మా కెమెరామ్యాన్ కూడా ఇబ్బంది పడుతుండు. చూడండి, సేద తీరడానికి చాలా అందంగా ఉంది. ఇలాంటి ప్లేసులు దేని పనికి తెలుసా? మంచిగా తెచ్చుకొని కోసుకొని మస్తు ఉంటుంది తెలుసా మీకు? చూడండి, మొత్తం ఎట్లా ఉందో, గుట్టలు, చేమలు, చెట్లు, మొత్తం అంతా గుట్టలే. ఇది ఎందుకు తోమారో తెలియదు, ఎందుకు తెలియదు. చూడండి ఫ్రెండ్స్, సాల్తీ బంద్ చేయగా.
ఇక బాయ్. ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ను లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఇలా వచ్చి ఇలా వచ్చి ఇదంతా గుట్ట కదా, ఇలా ఇదంతా గుట్ట, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇక్కడ పడ్డదనమాట. దీంట్లో ఏముందంటారు చూద్దామా? మా ఫ్రెండ్ తీసుకెళ్తున్నాడు గుండు, గుండు మీద గుండె. దానికి జాగ్రత్తగా అయ్యి పట్టుకొని కొట్టు, కొబ్బరికాయ కొట్టినట్టు కొట్టు. నా దగ్గరికి వచ్చింది ఇది. మళ్ళీ.